Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు బాగున్నారని నేను అనుకుంటున్నా. మా మెయిన్ డోర్కి అండి ఉగాది రోజున మా హస్బెండ్ ఇలా డెకరేషన్ చేశారండి. ఎలా ఉందంటారండి? మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు కామెంట్స్లో తెలియచేయండి. గుమ్మానికి మామిడాకులు కట్టేశారండి ముందు, ఆ తర్వాత మధ్యలో వేపాకులు కట్టారండి. గ్రీన్ ఎల్లో ఉన్నా చూడండి, అవి మార్కెట్లో దొరుకుతాయి కదండి, ఆ పూలదండ వేశారు. ఇదిగోండి ఇప్పుడు నేను లిఫ్ట్లో ఉన్నాను. మా లిఫ్ట్ ఇలా ఉంటుంది. ఇదిగోండి లిఫ్ట్ నుంచి దిగి వస్తుంటే ఇలా ఉంటుందండి. ఇదంతా car parking area. Side scooters అవి పెడతారండి. ఇవిగోండి ఇక్కడ జూలీ టామీ పడుకుని ఉన్నాయండి. చూడండి, ఈ చూడకుండా ఉండాలండి, నేను ముందు వెళ్ళిపోవాలి, చూస్తే వచ్చేస్తాయండి బాబు. ఇగో చూసినాయండి, వచ్చేస్తున్నాయి. నేను వేరే టవర్లో మా తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్తున్నానండి వాళ్ళ ఇంటికి. చూడండి వాళ్ళ ఇంటి దగ్గర ఎంత బాగా ముగ్గు పెట్టారో, వంకీలు ముగ్గు అండి. ఈ ముగ్గు అసలు నేను పెట్టలేనండి. ఇది నేను నేర్చుకునేలోగా ఒక 10 డిజైన్లైనా నేర్చుకోగలనండి. గడపకు చూడండి పసుపు రాసి అలా ముగ్గు పెట్టారు. సైడ్ కూడా బార్డర్స్ చూడండి ఎంత బాగా నీట్గా పెట్టారు. ఇంకా అక్కడ నుంచి ఇంకా కిందకు వచ్చేస్తున్నాను లిఫ్ట్లోంచి. చూడండి లిఫ్ట్ దిగిన వెంటనే ఈ మూడు కనిపించినాయండి. ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి చూడండి ఎలా కూర్చుని ఉన్నాయో. నేను ఎప్పుడు వస్తానా అని ఆ ఫీలింగ్ బాగుంటుందండి. ఇదిగోండి అక్కడి నుంచి ఇంకా నేను ఒక్కదాన్నే అలాగా బయటికి వెళ్ళి ఏదైనా పొలం దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఉంటే తీద్దాం వీడియో అనుకుని వెళ్తున్నానండి. ఇదిగోండి పొలం దగ్గరికి వచ్చాను. ఈ నాతో పాటు వచ్చేస్తాయండి, ఎవ్వరూ లేరండి. అంటే ఈరోజు పనికి రాలేదేమో అండి. నిన్న కలుపు మొక్కలన్నీ తీసేశారు కదండి, అందుకని ఈరోజు ఎవరు రాలేదండి. ఈ పొలానికి ఆపోజిట్లోనే mamedekaya chethu ఉంటుందండి. చూడండి mamedekaya chethu ఎంత పెద్దదో, కాయలు కూడా చాలా ఉన్నాయండి. ఈ పచ్చడి మామిడికాయలే అనుకంటండి. ఎవరైనా కోసిస్తే బాగుండు అనుకున్నాను, కానీ ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు లేరండి. కాయలు మాత్రం చాలా బాగున్నాయండి. ఆ కొద్ది దూరంలోనే chintanchuguru చెట్టు ఉందండి. chintanchuguru చూస్తుంటే కొయ్యాలనిపిస్తుంది, కాకపోతే నేను ఒక్కదాన్నే ఉన్నాను, కొయ్యగన్నా లేదా అది డౌట్గా ఆలోచిస్తూ కూర్చున్నా అండి. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే ఇంకా చీకటి పడితే కొయ్యకూడదు కదండి. ఇప్పుడే 4-5 అయ్యిందండి టైము. ఇంకా సరే అందినంత వరకు chintanchuguru కట్ చేసుకుందామని స్టార్ట్ చేశానండి. నాకు అందినంతవరకు కట్ చేద్దామంటే ఎంతో రాదండి, కొద్దిగానే ఉందండి చిగురు. కాయలు కూడా వచ్చేస్తున్నాయండి. కాయ వస్తే ఇంకా ఇవి ఉండవంటండి. చూడండి ఎంత బాగుందో chintanchuguru, చిగురు లేతగా ఉందండి.
నేను నాకు అందినంతవరకు కట్ చేశానండి. ఆ చెట్టు వదిలి రాబుద్ది కాలేదండి. ఇదిగోండి నేను కట్ చేస్తుంటే జూలీ, టామీ అక్కడే కూర్చుని ఉన్నాయండి. నేను ఇంకా ఎక్కువే కట్ చేసానండి. చిగురే కావాలంటే ఎంతో రాదండి. కొన్ని లేతగా ఉన్న ఆకులు కూడా నేను కట్ చేసానండి. ఇంకా కట్ చేసుకుని ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను. చూడండి, నాకంటే ముందు ఇవి వెళ్ళిపోతాయండి. కొద్ది దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తున్నాయి, నేను వస్తున్నానా లేవా అని. అలాగండి ఇవి. ఇంక ఇంటికి వచ్చేస్తున్నానండి. ఇంటికి వచ్చేసి chintanchuguru ఎంత ఉంది, లేతాకు ఎంత వచ్చిందని చూస్తే చూడండి, chintanchuguru ఇదే వచ్చిందండి. నాకు అంది అంతవరకు ఇదేం సరిపోతుందండి. ఈ ఆకు కూడా కొయ్యడం వల్ల మంచిదయ్యిందండి. ఇది లేతగానే ఉందండి. ఆకు ముట్టుకంటే చాలా పలుసుగా చాలా బాగుంది, ముదురాకులాగా ఏం లేదండి. అందుకనే తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ రెండు కలిపి పప్పు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.